అన్న ఇంకొకటి, ఇప్పుడు ఈ పైరసీల వల్ల ఎవరికి నష్టం? అసలు ముందు ముందు కోలుకుంటుందా లేదా అసలు ఇది ఈ సినిమా ఇండస్ట్రీ
సినిమా ఇండస్ట్రీ చచ్చిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకో చెప్తా విను, రీజన్ కూడా చెప్తా.
ఎందుకు?
మనకున్న ఎంటర్టైన్మెంట్, కొన్ని ఎంటర్టైన్మెంట్ సెగ్మెంట్స్ చెప్పు. ఒకటి like Ramoji film city, Wonderla, లేదా road మీద వెళ్ళే exhibitions, giant wheel, cross wheel లాంటివి, ఏదన్నా టెంపుల్స్, గుహలు, అంటే water falls or beaches or whatever, Goa, కొన్ని ఓ పది మాట్లాడుకున్నాం.
Ramoji film city, Ram Wonderla exhibitions.
ఇప్పుడు చూడు ఒక్కొక్కటి చెప్తా. టెంపుల్స్ అండ్ ఎక్కడికన్నా ప్రదేశాలు నువ్వు వెళ్ళావనుకో, మళ్ళీ వచ్చి ఇక్కడే కూర్చున్నావు, నాకు చెప్పావు పలానా టెంపుల్కి వెళ్ళాను, అసలు ఎంత బాగుందంటే ఆర్కిటెక్చర్, అసలు దేవుణ్ణి చూస్తే అసలు అట్టట్టట్ట అనిపించేసింది, ఉన్నంతసేపు చాలా మంచి వైబ్ వచ్చిందని చెప్తావు. నువ్వు చెప్పిన చెప్పుడికి ఎంతమంది వస్తారు మళ్ళీ ఆ టెంపుల్ చూడడానికి?
ఇంకో పది మందో ఇరవై మంది.
ఇంకో పది మంది వెళ్తారు. నెక్స్ట్ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాను, అసలు ఎంత బాగుందంటే అక్కడ షూటింగ్, ఇక్కడ షూటింగ్, అక్కడ చిరంజీవి, ఇక్కడ వెంకటేష్, నాగార్జున అందరూ అక్కడే ఉన్నారు, ప్రభాస్ సినిమాకి పెద్ద సెట్ వేశారు, అసలు ఎంత బాగుందంటే నువ్వు చెప్పావు.
ఉమ్,
నువ్వు చెప్పింది బట్టి తెల్లారి నేను వెళ్ళిపోతా, డన్.
ఉమ్, ఉమ్, అవును.
జూకి వెళ్ళావు పోనీ, అసలు ఉంది తెల్ల పులి, ఎప్పుడూ చూడలేదు నేను, ఇంత ఉంటుంది, చాలా ఫ్రెండ్లీ పులి, దగ్గరికి వచ్చి ఫోటో కూడా ఇచ్చి వెళ్ళొద్ది అని చెప్పావు.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే.
నెక్స్ట్ డే వెళ్ళిపోయాను నేను.
ఉమ్,
నెక్స్ట్ వండర్లా వెళ్ళొచ్చావు, అది తిప్పిన తిప్పుడు ఇంటర్స్టెల్లార్ చూశాను, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించింది.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ డే నువ్వు చెప్పిన చెప్పుడు పది మంది వెళ్తారు మా.
ఉమ్,
నెక్స్ట్ మళ్ళీ కనీసం సనత్ నగర్ ఎగ్జిబిషన్కి వెళ్ళా, జెయింట్ వీల్ బాగుంది, ఆ థీమ్ బాగుంది, వాటర్ థీమ్, మ్యాజిక్ షో భలే చేశాడు, అసలు అది ఎట్లా మాయం చేశాడో నాకు అర్థం కాలేదు, చాలా థ్రిల్లింగ్ గురయ్యాను అని చెప్పు, ఎంతమంది వస్తారు?
ఓకే. ఉమ్,
ఇప్పుడు సినిమా దగ్గరకు వద్దాం.
ఉమ్.
ఓపెనింగ్ ఇట్లుంటది, ఇంటర్వెల్ ఇట్లుంటది, మధ్యలో మధ్యలో ఇన్ని ట్విస్టులు వస్తాయి, క్యామియో రోల్లో ఇతను ఉంటాడు, చంపింది పెదనాన్నే, ఆ తర్వాత ఈ పాట ఉంటుంది, ఈ పాట ఉంటుంది.
క్లైమాక్స్ ఇలా ఉంటది. ఉమ్,
నీకు ఇంకోటి తెలుసా, క్లైమాక్స్ అసలు ఎట్లుందంటే ఇట్లా అయిపోయింది, ఇలా ఎండ్ అయిందని చెప్పు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు వస్తారు చెప్పు, చెప్పు చూ
ఇప్పటికే ఆల్మోస్ట్ సినిమా చూసిన వాళ్ళు చాలా మంది బయట పెట్టేస్తున్నారు కూడా.
అదే చెప్తున్నా, చూసింది చూసినట్టు చెబితే ఏ ప్రపంచంలో ఏ ఎంటర్టైన్మెంట్ అయినా సరే నువ్వు చూసింది చూసినట్టు చెబితే వంద మంది వస్తారు.
ఉమ్, ఉమ్.
ఒక సినిమా ఒక్కటే నువ్వు చూసింది చెప్తే ఎవడు నువ్వు చెప్పావు కాబట్టి చూడ్డానికి ఏముండదు అక్కడ.
ఎవరు రారు. ఉమ్, ఎందుకంటే తర్వాత ఎలాగోలా వస్తుందిలే ఏదో.
ఆ అదే ఆ ప్రాబ్లం దేనికి, సినిమాకేగా ఉంది.
అవును.
అండ్ జూకి వెళ్తే వాడు వంద రూపాయలు పెడితే సో ఓకే వర్త్ అంటావు, వండర్లాకి వర్త్ వర్తే, రాజు ఫిలిం సిటీ వర్తే, అన్ని వర్తే.
రెండు వందల మూడు ఐదు వందలు పెడితే వర్త్ అంటారు. ఉమ్,
సినిమా టికెట్ వాడు పెంచితే మాత్రం కింది నుంచి లేస్తావు కదా, మామూలుగా లేవవు, ఏ ఎందుకురా పెంచుతావు నువ్వు అని పెంచుతాడు. ఎందుకంటే ఆ మిగతా అన్ని పది సంవత్సరాలైనా పది కాలాలైనా అట్లాగే పడి ఉంటాయి, చూసిన వాళ్ళకి చూసినంత.
ఉమ్, అవును.
ఇది మూడు రోజులే, మూడు రోజులే, ఫ్రైడే సాటర్డే సండే అంతే.
హ్మ్.
నువ్వు బెనిఫిట్ షో వేసుకుంటే ఫ్రైడేనే, ఇంకా సాటర్డే సండే కూడా ఉండదు నీకు.
అవును. ఉండదు.
అంటే ఏమైనా డివైడ్ టాక్ వస్తే పోనీ సూపర్ డూపర్ హిట్ అబ్బాయి ఎంత హిట్ అంటే అంత హిట్ అని ఫ్రైడే చెప్పినా కూడా మండే మండే నుంచి ఏదో అంటే వీకెండ్ ఆ వీకెండ్ చూడని వాళ్ళు చూస్తారు అంతే తప్పితే అంత మించి ఏం లేదు.
వన్ వీక్. అంటే నెక్స్ట్ నెక్స్ట్ మంచి మూవీ వచ్చేదాకా వన్ వీక్ అంతే.
వీకెండేమా సినిమా చూడాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా పాపం వీలైనన్ని థియేటర్లు రిలీజ్ చేసుకోవాలి, వీలైనంత పెంచుకోవాలి.
హ్మ్.
అప్పుడు కానీ మూడు రోజులే తెలుసా బిజినెస్. నువ్వు ఐదు వందల కోట్లు పెట్టు, వెయ్యి కోట్లు పెట్టు. ఇప్పుడు రేపు రామాయణం వస్తుంది నాలుగు వేల కోట్లు, ఎన్ని కోట్లు.
అ అవునవును.
మహేష్ బాబు రాజమౌళి సినిమా వస్తుంది కోట్లు.
అవును. కోట్లు.
నువ్వు ఎన్ని కోట్లన్నా పెట్టుమా, ఈ మూడు రోజులే నీ సంపాదన తెలుసా.
హ్మ్.
ఈ మూడు రోజుల్లో ఆ ఎనిమిది వందలు పెట్టి నేను చూడను, ఐదు వందలు పెట్టి నేను చూడను అనుకునేవాడు ఏం చేస్తాడు?
పైరసీ.
హండ్రెడ్ పర్సెంట్ పైరసీకి వెళ్తాడు.
పైరసీకెళ్తాడు పక్కా.
అవుట్ అండ్ అవుట్ పైరసీకి వెళ్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంతారా ఉంది, అది విజువల్ ఎక్స్పీరియన్స్ ఫోర్ డిఎక్స్ లో చూస్తే కానీ ఆ ఫీల్ రాదు అన్నావు అనుకో, అప్పుడు థియేటర్కి వస్తాడు.
ఫీల్ రాదు.
ఏంట్రా కథ ఏంటంటే ఏం లేదు, హీరో ఒక గ్యాంగ్స్టర్ పది మందిని చంపేస్తాడు, తర్వాత విలన్ ఇట్లా వస్తాడు అట్లా వస్తాడు, చూద్దాంలే ఏముంది అంతే.
హ్మ్.
థియేటర్లో ఎక్స్పీరియన్స్ నీకు రాదు కదా, కథ ఏంటో తెలియాలి అంతే.
అవును. రాదు.
ఫస్ట్ హారర్ మూవీ అనుకో వెళ్తాడు థియేటర్కి, నీకు ఆ ఎక్స్పీరియన్స్ సౌండ్స్ అవన్నీ కావాలి. అంటే విజువల్ వండర్ ఉంటే తప్ప నేను రానని వీడు కూర్చున్నాడు.
హ్మ్.
విజువల్ వండర్ తీయాలి అంటే కనీసం మూడు వందల నాలుగు వందల కోట్లు అవి రాబట్టుకోవాలంటే స్టార్ హీరోలు ఆ అన్ని పెట్టుకోవాలి.
హ్మ్. స్టార్ హీరోలు, మళ్ళా క్యామియోలు. <clears throat>
అయినా సరే వస్తాయా అంటే మొదటి రోజు నువ్వు ఊ అంటే చాలా అయిపోయింది. ఇప్పుడు హిట్ టూ సినిమాకి వచ్చావు నువ్వు, కోడిపుర్రు ఎవడో కాదు మన సుహాసే అన్నావు అనుకో,
అయిపోయింది. అవును. అన్న అయిపోయిందిక. ఇంకెవ్వడెళ్ళడిగ.
ఎవడు చూస్తాడు చెప్పు?
ఇంక సచ్చిపోతాడు చూడాలి అనే ఇంట్రెస్ట్ పోతది.
అంతే. నువ్వు చూసినప్పుడల్లా సుహాసిని చూస్తానే నా సినిమా వీడనంట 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 వీడనంట.
<chuckles>
అసలు అసలు సినిమా చూడకపోతే డైవర్షన్ ఉంది.
ఎప్పుడొస్తాడా ఈడు సుహాస్ అన్న విధిలో చూస్తారు. హ్మ్. హ్మ్.
నేను చెప్పను కానీ నేను చెప్పనని ఒక క్యారెక్టర్ తిరుగుతూ ఉంటది, ఆ ఇతనే అని మన ఫోకస్ షిఫ్టింగ్ టే అప్పుడు నీకు ఆ థ్రిల్ వచ్చింది అవునా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విషయం తెలిస్తే రాదు. నువ్వు ఎక్కడైనా తెలుసు, ఈవెన్ చివరికి నువ్వు ఎక్కిన ఒక బస్ అయినా సరే హైదరాబాద్ టు బెంగళూరు పలానా ట్రావెల్స్కి వెళ్ళి ఎంత బాగుంటుంది తెలుసా, టీవీ ఉంటుంది, ఏసీ బాగుంటుంది, ఛార్జింగ్ స్లాట్ ఉంటుంది అని చెప్తే పది మంది ఎక్కుతారు ఆ బస్సు.
అవును.
ఒక్క సినిమా ఒక్కటే నువ్వు చూసింది చూసినట్టు చెబితే ఎవడూ రాడు.
దాన్ని కదా పైరసీలు, లీకేజ్‌లని.
అందుకు దాన్ని క్యాష్ చేసుకుంటుంది పైరసీ, ఆ పాయింట్ని క్యాష్ చేసుకుంది పైరసీ.
స్పాయిలర్స్. హ్మ్.
మిగతా ఏ ఎంటర్టైన్మెంట్ కి లేదు. అంటే ఇప్పుడు చూడు రామ, నువ్వు రామోజీ ఫిలిం సిటీ చూడలేదా? ఇంకా చూడలేదా? లేదు నేను గీమోజీ ఫిలిం సిటీకి వెళ్ళాను చాలే అని అన్నావు. రామోజీ ఫిలిం సిటీ చూడాలి, నువ్వు గీమోజీ చూసినా మళ్ళీ రామోజీకి రావాల్సిందే.
'రామోజీ ఫిల్మ్ సిటీకి' నువ్వు ఐదు సార్లు ఎళ్ళిన ఆరోసారి కూడా ఎళ్తావు మళ్ళా.
నువ్వు చ నువ్వు చచ్చే లోపైనా సరే ఒకసారి అక్కడికి వెళ్ళి రావాలి. కానీ సినిమా అట్లా కాదమ్మా, అయిపోయి చచ్చిపోతుంది అది.
హ్మ్. హ్మ్.
నువ్వు నువ్వు చచ్చేలోపు కాదు, అదే చచ్చిపోతుంది. మూడే రోజులు తెలుసా.
అట్లాంటి సినిమాకి పైరసీ అనేది నిజంగా పెద్ద, అంటే నువ్వు అది చూపించేస్తున్నావు, మిగతా ఏవి నీకు చూపిదు. ఏ జూకి వెళ్తే ఆ జూ ఫీలింగే కలుగుతుంది, ఏ థీమ్ పార్క్ వెళ్తే ఆ థీమ్ ఫీలింగే కలుగుద్ది. సినిమా ఒకటే కదా, ఇంకో ఇంకో దాంట్లో చూస్తే ఈ ఉన్న ఫీలింగ్ అంతా పోతుంది. మళ్ళీ దానికి ఉన్న ఇంకో ప్రాబ్లం, ఓటీటీలోకి వన్ మంత్ లోపు వచ్చేస్తుంది, త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ దాటితే ఓటీటీకి వచ్చేస్తుంది. దగ్గరలో ఏదైనా పెద్ద ఫెస్టివల్ ఉంటే టీవీలోకి వచ్చేస్తుంది. ఎక్కడ చూస్తావు చెప్పు? సినిమాకు మాత్రమే అసలు ఈ ఎంటర్టైన్మెంట్ రంగానికి ఈ ఎన్ని డ్యామేజ్లు అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో డ్యామేజ్లు ఉన్నాయి. కాకపోతే దాన్ని కాపాడుకునే తీరులో చేయాలంటే పైరసీని కంట్రోల్ చేయాలి ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మొన్న వాళ్ళు అంచనా వేసింది మూడు వేల ఏడు వందల కోట్లు ఓన్లీ టాలీవుడ్ అన్నారు కదా, అది ఆ లెక్కలో వచ్చిన సినిమాలే. ఇంకా ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు అప్పట్లో. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటి, టీవీ తెరలు పెరిగిపోయాయి. నిన్న గ్రేట్ ఇండియన్ సేల్ నడుస్తుంది కదా, పదిహేను ఇరవై వేలకి ఫిఫ్టీ ఫైవ్ ఇంచులు వస్తున్నాయమ్మా, ఫిఫ్టీ ఫైవ్ ఇంచులు.
అవునవును,
మళ్ళీ ఇంకొకటి, నీ దగ్గర పదిహేను వేలు లేకున్నా పర్లే, నువ్వు ఈఎంఐలో రెండు వేలు ఇచ్చి కొనుక్కోవచ్చు, రెండు సంవత్సరాలు పెట్టుకోదాన్ని నెలకి. నీ ఇంటికి అయితే పెద్ద టీవీ వస్తుంది, నైన్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది, మంచి సౌండ్ సిస్టమ్ వస్తుంది. ఓవరాల్ గా లక్ష రూపాయలు పెట్టావంటే నీకు అసలు థియేటర్ నీ ఇంటికి నీ ఇంట్లో ఉంటది. ఒక లక్ష రూపాయలు పెడితే మంచి ప్రొజెక్టర్ అన్ని కొనుక్కోవచ్చు. వాటన్నిటిని కూడా నువ్వు నెలకు ఐదు వేలు చొప్పున ఈఎంఐలు కూడా పెట్టుకోవచ్చు. అన్ని ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్లు నీకు ఇంట్లో వచ్చిన తర్వాత you will never go to a theatre. అందరి ఇల్లు మారిపోతున్నాయి ఇవాళ రేపు. ప్రతి హాల్లో చూడు, థర్టీ టూ ఇంచెస్ టీవీ ఏంటని కనిపిస్తుంది అసలు? కనీసం ఎవరింటికి వెళ్ళినా కనబడదు.
లేదు లేదు,
కింద మన వాచ్మెన్ ఇళ్ళకి వెళ్ళినా కూడా కనబడదు. థర్టీ టూ ఇంచెస్ లేదు అసలు, అది చచ్చిపోయింది, ఎప్పుడో అయిపోయింది. సిస్టమ్స్కే ఇంత ఇంత వాడుతున్నాం మనం తెరలు, అలాంటిది చూడు. సో పైరసీ వల్ల చాలా నష్టం ఉంది. దాన్ని ఎంతవరకు వీలైనంత అంతవరకు కంట్రోల్ చేయాలి మాక్సిమం. దాన్ని అంత ఈజీగా తీయడానికి లేదు, ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ డేస్ ఆడిన సినిమాలు అయిపోయాయి, ఇప్పుడు త్రీ డేస్కి వచ్చాయి. ఫ్యూచర్ లో ఫస్ట్ షోకే అయిపోతాయి, ఇంకా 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 రావు, రిలీజ్ కూడా అవ్వవు. సినిమాలు తీసుకొని ఓటీటీలకో దేనికో అమ్ముకొని బతికేస్తా ఉంటారు, ఇంకా విజువల్ వండర్ లో రావు.
ఓటీటీ బాగా ప్లస్ అయిపోతుంది కదా,
కోట్లు పెట్టి కూడా సినిమాలు తీయరుమా, ఎందుకు తీయాలి? ఎన్ని కోట్లు పెట్టినా ఆ ఓటీటీ రేట్ ఎంతో వాడు ఇచ్చే రేటు తగ్గట్టు సినిమాలు తీస్తారు. నువ్వు కొత్త కొత్త ప్రపంచాన్ని చూడలేవు, కొత్త ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయలేవు.
చేయలేవు,
ఇప్పుడు కాంతారా లాంటోడు కథ చెప్పాలనుకుంటే ఇంక ఫ్యూచర్ లో తీయలేడు, తీస్తే రావు కదా, నా డబ్బులు రావాలి కదా. ఇప్పుడు మహావతార్ నరసింహ ఉంది, అది ఎందుకు యానిమేషన్ వచ్చింది తెలుసా? దాని ప్రాబ్లం, ఒకప్పుడు భక్త ప్రహ్లాద హిట్టే, ఇప్పుడు నడవదంటే ఆ ఆ రేంజ్ మహావతార్ నరసింహ రేంజ్ కథ తీయాలంటే మూడు వందల కోట్లు అవ్వవు మనుషుల్ని పెట్టి తీస్తే.
అవుతుంది ఈజీగా
మూడు వందల కోట్ల మార్కెట్ ఆ పిల్లోడు తెస్తాడా?
పోనీ నరసింహుడు తెస్తాడా? ఎందుకంటే ఇప్పుడు హనుమంతుడు, రాముడో, కృష్ణుడు అంటే నువ్వు ఒక హీరోని పెడతావు, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ పెడతావు.
అవును,
అప్పుడు ఆ హీరో తెస్తాడు నీకు డబ్బులు. నరసింహ అవతారానికి నువ్వు ఏ హీరోని పెట్టినా మాస్కేగా, మరి ఎలా తెస్తాడు చెప్పు? ఆ స్టార్ క్యాస్ట్ లేదు కాబట్టి ఈ సినిమా యానిమేషన్ వర్సెస్ యానిమేటెడ్ సిరీస్కి వచ్చింది. లేదంటే అది విజువల్ గా ఉండేదే. ఒకప్పుడు నీకు ఆ ప్రాబ్లం లేదు. అప్పుడు సినిమాలు వంద రోజులు రెండు వందల రోజులు ఆడుతున్నాయి కాబట్టి అప్పట్లో భక్త ప్రహ్లాద తీశారు వాళ్ళు, ఉండి లేని బడ్జెట్ లో. అది ఈ రోజు వరకు కూడా ఆడింది. తరుణ్ వాళ్ళ మమ్మీ రోజారమణి గారు, ఎంత పెద్ద హిట్.
ఐడియా ఉంది,
అప్పుడు లేవు కదా నీకు ఇవన్నీ పిచ్చి పిచ్చి ఇవన్నీ లేవు. ఎందులో పడితే అందులో చూడొచ్చు అనే ఆప్షన్స్ లేవు. ఓ సినిమా అంటే థియేటర్లో చూడాలి, ఎన్నేళ్లకో టీవీలోకి వస్తుంది. పీపుల్ ఎంజాయ్డ్, అది సంగతి.
ఓకే అన్న, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.